అందరికీ నమస్తే, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో varalashmi vratham స్పెషల్గా చాలా తక్కువ టైంలో అండ్ క్విక్గా చేసుకునే ప్రసాదం రెసిపీ అండ్ sweetrecipe కూడా. ఈ స్వీట్ని చాలా తక్కువ టైంలో, అదేవిధంగా మనం ఏ అకేషన్ అయినా చేసుకోవచ్చు, ఏ పండగలకైనా చేసుకోవచ్చు. అండ్ ఏదన్నా ఒక చిన్న మనకి స్వీట్ తినాలనిపించినా సరే ఈ స్వీట్ని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చాలా సాఫ్ట్గా ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. మరి ఫస్ట్ ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వలోనే ఫైన్ రవ్వ తీసుకోండి. ఉప్మా రవ్వలోనే కొంచెం చాలా ఫైన్ రవ్వ ఉంటుంది, అది తీసుకోండి ఒక కప్పు. ఆ తర్వాత యాక్చువల్గా ఇది నెయ్యితో చేసుకోవచ్చు, ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నెయ్యి ఆయిల్ కలిపి చేస్తున్నాను. ఒక వన్ థర్డ్ కప్ ఏమో oil, one third cup melted ghee అనమాట. ఇలా మొత్తం కలిపి ఒక ముప్పావు కప్పు వచ్చేలాగా పక్క కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టేసి దానికి అన్ని మెజర్మెంట్స్ ఒకే కప్పుతోటి తీసుకోండి. మీరు ఏదైతే తీసుకుంటారో అది. మూడున్నర కప్పుల వాటర్ యాడ్ చేసేసుకొని, మీకు నచ్చితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేకపోతే సాఫ్రాన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అది మూత పెట్టేసుకొని బాయిల్ చేయనివ్వండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని మనం తీసుకున్నాం కదా ఆయిల్ నెయ్యి కలిపింది, దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ నెయ్యి కలిపిన మిక్స్ వేసేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఒక పావు కప్పు యాడ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా రోస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా బొంబే రవ్వ, దాంట్లోనే ఫైన్ రవ్వ తీసుకోండి మీకు మీకు వీలైతే. ఆ రవ్వ కూడా యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని ఇలా ఈ విధంగా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత దానికి సరిపడా ఒక ఒకటి ముప్పావు కప్పు పంచదార వేస్తున్నానండి నేను ఇక్కడ. మీకు జా మీకు బెల్లం పౌడర్ కానీ బెల్లం కానీ కూడా మీరు వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ యాడ్ చేసి మొత్తం ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకొని సిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మనకి అడుగు పడుతుందన్నమాట. అందుకని సిమ్లోనే పెట్టి మీరు గరిటెతో కలుపుతూ మధ్య మధ్యలో మనము నెయ్యి ఆయిల్ మిక్స్ చేసింది ఉంది కదా, అది మధ్య మధ్యలో ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ యాడ్ చేసుకోండి. మనం కలిపిన మిక్స్ ఇలా యాడ్ చేసుకుంటూ సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ కలుపుతూనే ఉండాలండి. లేకపోతే మనకు అడుగంటుతుంది, అది కాక కుక్ అవ్వదనమాట. మళ్ళీ ఇంకొకసారి రిమైనింగ్ గీ are oil ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని మొత్తం సిమ్లోనే పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. కానీ త్వరగా అయిపోతుంది, మనం అక్కడే ఉండి చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో యాలకుల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ జారాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకొని కుక్ అయిందండి. ఇప్పుడు మనము టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారనివ్వాలి, మరీ ఎక్కువ చల్లాల్సిన చల్లారాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఒక గరిట తీసుకొని చల్లారిన తర్వాత ఇలా వేసామంటే ఈ విధంగా అదే జారి పడాలన్నమాట. ఎంత మృదువుగా ఉంటుందంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ అదేవిధంగా మీరు ఇదే రెండు రోజులు రెండు రోజులు కూడా ఉంటుంది. ఇదే సెకండ్ డే తిన్నా కానీ ఇది గట్టిగా అవ్వదన్నమాట. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఏ పండగలకైనా ప్రసాదంగా పెట్టాలన్నా చాలా క్విక్గా రెడీ అవుతుంది. అండ్ ఈ వరలక్ష్మి వ్రతాన్ని మీరు క్విక్గా రెడీ చేసేసుకొని హ్యాపీగా పూజ చేసేసుకోవచ్చు అనమాట. So thank you for watching.